మార్గం చెప్పింది. ఏమిటా మార్గం మన సనాతన ధర్మం చెప్పింది? ఏమిటి?
తల వంచి నమస్కరించడం.
ఏమి చెప్పింది మన సనాతన ధర్మం?
తల వంచి నమస్కరించడం.
అలా పెద్దలు వచ్చినప్పుడు తల వంచి నమస్కరించడం అలవాటు చేసుకోవాలి. ఈ కాలంలో అహంకారాలు మెండైపోయాయి. తల వంచం మనం, తల ఎత్తుతాం, అందుకే పోతున్నాం. తల వంచిన వాడు నిలబడతాడు, తల ఎత్తిన వాడు పడిపోతున్నాడు. తల ఎక్కడెత్తాలి? విజయాన్ని సాధించటానికి. నీవు పడే కష్టాలలో తల ఎత్తుకొని పడాలి కష్టాన్ని. పెద్దలు మనకు ఎదురైనప్పుడు తల దించుకొని నమస్కరించాలి. ఇది మన సంస్కారం, మనకు సనాతన ధర్మం నేర్పింది. అలాంటి తలను వంచి ధర్మరాజు అంతటి వారు, ఆయన చక్రవర్తి, ఈ భూమండలానికే చక్రవర్తి. అలాంటి ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారికి తల వంచి నమస్కరించి, అవసరమైతే నా మాటలు చిత్తగించండి, ఉత్తరాయణము రాగానే అగ్ని మొదలైనవి తీసుకొని రమ్మని మీరు ఆజ్ఞాపించారు కాబట్టి తాతగారు, మీ ఆజ్ఞ ప్రకారముగా మీరు ప్రతిరోజు వినయముగా ఆరాధించినటువంటి అగ్నిహోత్రమును మీరు చెప్పిన వస్తువులన్నీ తీసుకొని వచ్చాం. పురోహితులు వచ్చారు, ముఖ్యమైన పౌరులందరూ వచ్చారు, ముఖ్యమైన వారందరూ వచ్చారు. ఎక్కడికి వచ్చారు? ఈ మల్కాపురంలో జరుగుతున్న 144 రోజుల మహాభారత ముగింపు సభకి ముఖ్యులైన వారందరూ వచ్చేసారు. ఓ పరమేశ్వర, విన్నవిస్తున్నాం. ఎవరు వచ్చారు? అక్కడ ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారికి చెప్తున్నారు, ఇక్కడ ఈ సభ యందు ఇంకా ఎవరైనా మిగిలిపోయారా అని పరమేశ్వరుడు అడుగుతున్నాడు. 144 రోజులు ఆదరించారు, ఆశీర్వదించారు. మహాభారతం అంటే మక్కువ, మారుమూల పల్లెల్లో కూడా ఉందని నిరూపించిన గ్రామాలు మల్లాపురం, మల్కాపురం, గోపాలరావుపల్లి మరియు చుట్టుపక్కల గ్రామాల భగవత్ భక్తులు. ఎంత గొప్పదండి నిజంగా. ఈ కాలంలో, ఈ సమయంలో ఇంతమంది మహాభారతాన్ని ఆశీర్వదించడమా, మహాభారతాన్ని గుండెలో పెట్టుకోవడమా? ఎప్పుడో వెనకట పెద్దలు చెప్పేవారు, వింటే భారతమే వినాలి, తింటే విన్నాం మనం. 144 రోజులు విన్నాం, విన్నాం. పరమాద్భుతమైనటువంటిది. ఎంత ఆదరణ అండి. ఒక మారుమూల పల్లెకు రండి, అవునా కాదా? ఇంత ఆదరణ మహాభారతం అంటే. ఏమీ తెలియని వాడు ఒకడు వచ్చి మీకు మహాభారతం పరమేశ్వరుడు నన్ను ఆయన పనిముట్టుగా చేసుకొని చెబుతాడట, వింటారా అని మిమ్మల్ని అడిగితే అయ్యయ్యో ఎందుకు వినమయ్యా అని ఎంత ఆదరాన్ని చూపించారయ్యా. ఇలాంటి మహాభారతం 144వ రోజు ముగిస్తుంది అంటే ఒకంత మనస్సులో బాధగా ఉంది, ఇంకా కొనసాగితే బాగుండు అనిపిస్తుంది. కానీ పరమేశ్వరుడు ఇంతవరకే మనకిచ్చి ఉన్నాడు, అది కూడా గౌరవించుకోవాలి కదా అని ధర్మరాజు కూడా అక్కడ అదే చెప్తున్నాడు భీష్మాచార్యుల వారితో.
దైవానుగ్రహం వలన లభించావు. నువ్వు చాలా ఇలా రావడం నాకు ఎంతో సంతోషం ఇచ్చింది అన్నాడు ధర్మరాజు గారు తో భీష్మాచార్యుల వారు అంటూ ధృతరాష్ట్రుడి వంక తిరిగి మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? ఓ ధృతరాష్ట్ర, ఈ ధర్మరాజుకి నీ మీద విశేషమైనటువంటి ప్రేమ. ఓ ధృతరాష్ట్ర, ఈ ధర్మరాజు నీ పైన విశేషమైన ప్రేమ. ఎవరు వీళ్ళంతా? ధర్మరాజు ఎవరు? ధర్మం. ధృతరాష్ట్రుడు ఎవరు? అధర్మం. భీష్మాచార్యుల వారు చెప్తున్నారు, మనకు అన్వయించుకుంటే ధర్మం ఎప్పుడు కూడా అధర్మాన్ని గౌరవిస్తూనే ఉంటుంది కదా. ధర్మం ఎప్పుడు అధర్మాన్ని గౌరవిస్తూనే ఉంటుంది, కానీ అధర్మమే ఎగిరెగిరి పడుతుంది. నా అంత గొప్ప వాళ్ళు లేరని ఎగిరెగిరి పడుతుంటారు. చివరికి ధర్మం ఎంత కూడా అధర్మమా పడకు, ఎగరకు, అలా ఉండు, అలా వినయంగా ఉండు, వినయంగా ఉండంటే వినదు అధర్మం. ధర్మం అంత గొప్పది. ఏమన్నాడు ఇక్కడ? ధర్మరాజు నీవంటే, ఓ ధృతరాష్ట్ర, ధర్మరాజు నీవంటే బాగా ప్రేమ చూపిస్తుంటాడు. ధర్మం అంత గొప్పదండి. ధర్మం పట్టుకున్న వాళ్ళకే కష్టాలు వస్తాయంటారు. అవును నిజమే. ధర్మాన్ని పట్టుకున్నాడు రామచంద్ర ప్రభు, ఎన్నో కష్టాలు పడ్డాడు. అధర్మాన్ని పట్టుకున్నాడు రావణాసురుడు, 10 తలలున్నాయి, 20 చేతులున్నాయి, సర్వ సారంగతుడు, సర్వజ్ఞానము తెలిసినవాడు, సర్వవేదము చదివినవాడు. కానీ ధర్మాన్ని అనుష్ఠించలేకపోయాడు, చచ్చి ఊరుకున్నాడు. ఎంత ఉందండి రావణాసురుడి దగ్గర? సర్వ ఐశ్వర్యం ఉంది రావణాసురుడి దగ్గర, అస్త్రశస్త్ర బలం ఉన్నది రావణాసురుడి దగ్గర. దేవతలే గడగడలాడుతాడు రావణాసురుడిని చూస్తే. కానీ రాముడి దగ్గర ఏముందండి? రాముడు వనవాసి. రాముడి దగ్గర ఏ ఆయుధాలు లేవు. రాముడు నరుడు, ఆయన దగ్గర బలం కూడా లేదు. అలాంటి రాముడు జయించగలిగాడు. దేనివల్ల? ధర్మాన్ని అనుష్ఠించాడు కాబట్టి. ఆ ధర్మమే రావణాసురునికి 10 నెలల కాలం ఇచ్చింది. మా తల్లి సీతమ్మ, మన అమ్మ, 10 నెలల కాలం ఇచ్చి మారు మారు అని ధర్మం అవకాశం ఇచ్చింది అధర్మానికి. మారు అధర్మమా, మారు, బతికిపోతావు బతికిపోతావు అన్నది. ఎందరో ఎన్నో రకాలుగా రావణాసురునికి హితబోధ చేశారు. చివరికి వస్తే విభీషణుడు చేశాడు, చివరికి వస్తే మన హనుమ కూడా చేశాడు హితబోధ. అయినా వినలేదు రావణాసురుడు, చచ్చి ఊరుకున్నాడు. అధర్మం ఎంత ఎగిరినా ఒకరోజు పడిపోవలసిందే. కాబట్టి ఓ ధృతరాష్ట్ర, ధర్మరాజు గారు నిన్నెంతో ప్రేమాభిమానాలతో చూస్తున్నాడు. ధర్మరాజుని అతని తమ్ములను నీ కడుపున పుట్టిన సొంత బిడ్డలుగా ఎలా చూస్తావో అలా చూడమని కర్తవ్యమును బోధ చేసిన వాడే శ్రీకృష్ణ పరమాత్మ వంక తిరిగి భీష్మాచార్యుల వారిది ఇక తనువు చాలించబోయే సమయం, చివరి క్షణాలు ఇప్పుడివి. భీష్మాచార్యుల వారు అనుశాసనిక పర్వములో తనువును చాలిస్తాడు. స్వచ్ఛంద మరణము కలిగినటువంటి పరమధర్మాత్ముడు భీష్మాచార్యుల వారు. ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని బాధలు పడ్డాడో, ఎవరి కోసం పడ్డాడండి? తన భార్య కోసమా, తన బిడ్డల కోసమా, తన బంధువుల కోసమా? కాదు, లోక కళ్యాణం కోసమే పడ్డాడు, ధర్మం కోసమే పాటుపడ్డాడు. ఎన్ని కష్టాలు పడ్డాడు మహానుభావుడు, ఎన్ని అవమానాలు పొందాడు మహానుభావుడు భీష్మాచార్యుడు. ఆచార్యులను ఎవరినంటారండి? ఆచార్యులను ఎవరిని అనాలి? ఘంటాపదంగా. ఇక్కడ ఎవరున్నారండి? పరమశివుడున్నాడు వారు. ఇక్కడ రుద్రాభిషేకం చేసుకొని శివుడున్నాడు. శివుడు ముందు చెప్పొద్దు మనం. ఆచార్యులను ఎవరినంటారు? ఏం ఆచరించాలి? ధర్మాన్ని ఆచరించాలి. ఆచరించే వాళ్ళని ఆచార్యులు అంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ప్రాణమే పోయినా ధర్మమే ప్రధానమని నమ్మిన వారిని ఆచార్యులు అంటారు. అలా ఆచరించాడు భీష్మాచార్యుల వారు. అలాంటి భీష్మాచార్యుల వారు ఈ రోజున అంతిమ శ్వాసను స్వచ్ఛంద మరణము కలిగినటువంటి భీష్మాచార్యుల వారు ఇక తనువును చాలిస్తుండే సమయము చూసి శ్రీకృష్ణ పరమాత్మ వంక చూసి నమస్కరించి మాట్లాడుతున్నాడు. దేవదేవ జీవాత్మక దేవవంద్యా శంఖ చక్ర గదా పద్మా చారుహస్త వాసుదేవా త్రివిక్రమా ఓ వరదా పరమ పురుష ప్రణుతి ప్రణుతి ఎనర్చెదా కరుణ చూడు, కరుణ చూడు అంటున్నాడు. ఎంత గొప్పగా చెప్తున్నారండి నిజంగా. ఈ మాటకు అర్థం పరమ పూజ్యులు ప్రవచన చక్రవర్తి పూజ్య శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఎంత అద్భుతమైనటువంటి వివరణ ఇస్తున్నారు విందా. లైవ్ టెలికాస్ట్ అందించాడండి పూజ్య గురువులు. భీష్మాచార్యుల వారు అలా అంపశయ్య మీద పడుకొని కృష్ణ పరమాత్మ యొక్క వంక చూసి పరమ సంతోషముతో పరమాత్మను కన్నులు విప్పి చూసి ఆనందముతో వరుసగా నామములతో పిలుస్తూ, ఓ దేవదేవా, దేవతల చేత నమస్కరించబడేవాడా, శంఖ చక్ర గదా పద్మములను నాలుగు చేతులతో ధరించిన వాడా, ఓ వాసుదేవా కృష్ణ పరమాత్మ, త్రివిక్రమ వరద పరమపురుష అని ఆయనకు నమస్కారము చేసి నిన్ను స్తోత్రము చేస్తున్నాను, నన్ను దయతో చూడు ఓ కృష్ణ పరమాత్మ ఆజ్ఞ అని తల వంచి, ఎక్కడ తల వంచుతున్నాడండి? అంపశయ్య మీద బాణాల ములుకులు పైకి ఉండగా దానిపైన పరుండబడి ఉన్నాడు. తల వంచడం అంటే అలా ఉన్నవాడు ఎలా వంచుతాడండి? మరి ఎందుకన్నారండి మాట? వంచవచ్చు కదండి. మనము కూడా ఎంత గొప్ప వాళ్ళ దగ్గరైనా ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా అంటే చాలు తల వంచినట్టే. అలా చేశాడు సంజ్ఞ కృష్ణ పరమాత్మకి. అది కృష్ణ పరమాత్మకు మాత్రమే తెలుసు, మిగతా వారికి తెలియదు. ఎందుకు? కృష్ణ పరమాత్మ సర్వాంతర్యామి కాబట్టి, అన్నీ తెలుసున్నవాడు కాబట్టి. ఇంకా అంటున్నాడు భీష్మాచార్యుల వారు, బలము నీవ నాకు భక్తుండనీయడా నాలు బిడ్డలేని ఎట్టివాడా. హాహాహాహా, ఇది కదా స్తోత్రము చేయడం అంటే, ఇది కదా నాలు బిడ్డలేని ఎట్టివాడా అంటున్నాడు. అని గావు నన్ను నదియ కార్యమున, గావు నన్ను నదియ కార్యమున నిమ్మనుజ్జ గముల ధల గముల ధల దలుమను నయనా. ఎంత గొప్ప స్తోత్రం అండి. చివరి క్షణాలు భీష్మాచార్యుల వారివి. చివరి క్షణములో అలా మాట్లాడగలగాలి పరమాత్మతో, మన ఆత్మతో మాట్లాడగలగాలి. చివరి క్షణం చాలా గొప్పదండి. నిజంగా చచ్చే అవకాశమే నాకు వస్తే, ఇలా ప్రవచనమే చెబుతుండగా, ఏదో దైవనామస్మరణ చేస్తుండగా చచ్చిపోయే అవకాశమే వస్తే నా ముఖవర్చస్యందు చిరునవ్వు ఉండాలి, నా హృదయమందు పరమేశ్వరుని ధ్యానం ఉండాలి. అలా వెళ్ళిపోయే వరాన్ని ప్రసాదించు పరమేశ్వరుడు. బ్రతికున్నంత కాలం అది చావు అలా రావాలి. ముఖవర్చస్యందు చిరునవ్వు ఉండాలి, హృదయమందు ఇష్టదైవనామ స్మరణ ఉండాలి. అప్పుడు ఆగిపోవాలి గొంతు. ఇక్కడ అదే చేస్తున్నాడు భీష్మాచార్యుల వారు. ఊరికనే ఇస్తారా? అది ధర్మాన్ని పట్టుకోవాలి. ధర్మం పట్టుకుంటే ఊరికనే వెలుగుతావా? కష్టాలు పడాలి. కష్టాలు ఎందుకు పడతావు? ధర్మాన్ని ఎందుకు పట్టుకుంటే కష్టాలు పడుతున్నావు? ధర్మం అనేది అగ్ని శిఖ. అగ్నిలో మనం ఏమన్నా వేస్తే ఏమవుతుంది? మాడిపోయి పరమపావనమై బయటకు వచ్చేస్తుంది కదా. జిడ్డు పట్టిన ప్రమిద, జిడ్డు పట్టినటువంటి సమిదలు తీసి మనం అగ్నిలో వేసామనుకోండి, ఏమవుతాయి అవి? మంచి కరుకుగా తయారై వస్తాయి అవి. అలాగే ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళందరికీ కూడా అలా కరుకుగా తయారు చేస్తుంది. దేనివల్ల?
కష్టాల వల్ల కష్టాలను తొలగిస్తుందంటే బాధ పెడుతుంది అంతే కదండి. చిన్న కురుపైంది మనకు, అందులో బాగా చీము నెత్తురుంది, అది ఉన్నంతసేపు ఎలా ఉంటుందండి నొప్పి? మరి అది పోవాలంటే ఏం చేయాలి? కొంచెం నొప్పి ఓర్చుకోవాలి కదా. ఓర్చుకుంటే అది పోతుంది కదా. తర్వాత ఎంత సునాయాసంగా ఉంటాం మనం, ఎంత తేలికగా ఉంటాం. ధర్మం అంతే. ధర్మాన్ని పట్టుకున్నావా కొంత కష్టపడాల్సిందే, నీ పాపం క్షయమైపోతుంది, పాపం తొలగించబడుతుంది, మలినాన్ని తొలగిస్తుంది. కాబట్టి అంటున్నాడు భీష్మాచార్యుల వారు, ఓ కృష్ణ పరమాత్మ, నువ్వే నాకు బలం, నేను నీ భక్తుడిని, నన్ను దయతో చూడు, నాకు భార్య బిడ్డలు లేరు. ఉన్నారా? భీష్మాచార్యుల వారికి భార్య బిడ్డలు ఉన్నారా? ఆ జన్మ బ్రహ్మచారిని, నా శరీరమును విడిచిపెట్టడానికి అనుమతి కటాక్షిస్తే ఇక ఈ శరీరాన్ని వదిలిపెట్టేస్తాను కృష్ణ పరమాత్మ, నీ అనుగ్రహం, నీ అనుగ్రహం కృష్ణ పరమాత్మ అని నెమ్మదిగా, ధర్మముగా, వినయముగా, పరమభక్తితో అడుగుతున్నాడు కృష్ణ పరమాత్మ. ఇక ఓ పరమేశ్వర, ఇక ఈ పురవాసులకు, ఈ మహాభారత, ఈ రామాయణ విన్న వారసులకు నీవే దిక్కు పరమేశ్వర. సర్వకాల సర్వావస్థలయందు వీరిని ధర్మం వైపు నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తుంది మహాభారత ప్రవచన వేదిక పరమేశ్వరుని పరమాత్మ. అలాగే భీష్మాచార్య వారు కూడా ప్రార్థన చేస్తున్నారు అంపశయ్య మీద కూర్చొని, ఓ కృష్ణ పరమాత్మ, ఈ పాండవులకు నీవే దిక్కు, ఇక నీవే దిక్కు, నీవే కాపాడాలి, దయతో వారిని ఎప్పుడు కాపాడుతూ ఉండు ఓ పరమేశ్వర. దయతో ఈ పురవాసులందరినీ సర్వకాలాలయందు ధర్మాన్ని పట్టుకొని నడిపించేలాగా సర్వకాల సర్వావస్థలయందు భక్తి జ్ఞాన వైరాగ్యాన్ని ప్రసాదించే బాధ్యత నీదే పరమేశ్వర. ఈ రోజుతో ఈ మహాభారత ప్రవచనం 144వ రోజు ముగుస్తుంది. ఈ రోజుతో మన భీష్మాచార్యుల వారి యొక్క దేహం త్యాగం అయిపోతుంది. వారు ప్రాణాన్ని వదులుతూ ధర్మాన్ని పట్టుకున్న పాండవుల గురించి కృష్ణ పరమాత్మకు ఎలా మొరపెట్టుకున్నాడో ఈ రోజున ఈ మహాభారత ప్రవచనాన్ని ముగిస్తూ కూడా ఆ రుద్రేశ్వరుడికి అదే కోరుకుంటున్నాను. ఈ పురవాసులందరూ, ఈ చుట్టుపక్కల పురాలు, సర్వలోకాలు కూడా పాడి పంట పశు అభివృద్ధితో, అన్యోన్యమైన దాంపత్యముతో సర్వకాల సర్వావస్థలయందు ధర్మాన్ని పట్టుకొని జీవించేటట్టుగా ఓ పరమేశ్వర, కైలాసవాస, ఆదిదేవ, త్రిమూర్తి స్వరూప, శంకర, పార్వతీపతి, అర్ధనారీశ్వర, నీవే కాపాడాలి, నీవే దిక్కు తండ్రి అని ప్రార్థన చేస్తూ భీష్మాచార్యులు చెప్పారు, ఒరే నేను కృష్ణ పరమాత్మను ప్రార్థన చేస్తున్నా, నీవు కూడా వదిలిపెడుతున్నావు కదరా, ఈ 144 రోజుల మహాభారత ప్రవచనాలను పెట్టుకున్నావు కదా, మరి నీ పక్కనే ఉన్నాడు కదా, ఆయన ప్రార్థించవా అని ఆత్మలో చెప్పారు. అందుకు ప్రార్థించాను. ఆ రకంగా నువ్వే దిక్కు, దయతో వారిని ఎప్పుడు కాపాడుతూ ఉండు. దుర్యోధనునితో పాండవులతో సఖ్యముగా బ్రతకమని, సంధి చేసుకొని జీవించమని నేను చెప్పగలిగినంత చెప్పాను. నేను కూడా ఆ పరమేశ్వర నీవు అనుగ్రహిస్తే 144 రోజులు అధర్మముతో సంధి చేసుకోండి, ధర్మాన్ని పట్టుకోండి, జీవించండి అని 144 రోజులు చెప్పాడా లేదా? సంధి చేసుకోమని చెప్పాడు కదా. ఎవరైనా తిడితే తిట్టమని చెప్పిందా మహాభారతం? ఏం చెప్పింది? సంధి చేసుకో అని చెప్పింది, వంగి నమస్కారం చేసుకో అని చెప్పింది. ఇంకేం చెప్పింది 144 మహాభారతం? మౌనంగా ఉండమని చెప్పింది. మౌనం శక్తినిస్తుందని చెప్పింది. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగద్దు అని చెప్పిందా లేదా? ఇంకా ఏం చెప్పింది ధర్మ సూక్ష్మం? స్త్రీ సర్వకాల సర్వావస్థలయందు పతినే గురువుగా భావించి, పతియే ప్రత్యక్ష దైవముగా భావించి, పతియే వ్రతముగా భావించుకోమని చెప్పిందా లేదా? మరొక స్త్రీకే చెప్పిందా? పురుషుడికి ఏం చెప్పింది? బ్రహ్మ ముహూర్తంలో ఇంటి యజమాని నేను మగాడిని మగాడినని చెప్పుకు తిరుగుతున్న మగాడు మగాడు కాదు అని చెప్పింది. ఎప్పుడు మగాడు చెప్పిందా? ఎప్పుడు మగాడని చెప్పిందా మగానికి? బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇంటి యందు స్నానం ఆచరించి దీపారాధన పెట్టిన వాడు మగాడని చెప్పింది.
అయ్యో, ఇటు ఇటు తిరుగుతుంది.
నిజమా కాదా? నేను కోటి కోట్లు సంపాదించిన మగాణ్ణి అని చెప్పడం మగతనం కాదు.
సందులోకి వస్తుంది.
నేను ఈ దేశానికి ప్రధానమంత్రిని, గొప్పవాడిని అని చెప్పిన వాడు కూడా మగాడు కాదు. బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం ఆచరించి దీపాన్ని ఇంటిలో వెలిగించిన వాడు నికార్సైన మగాడు. పెట్టని వారందరూ కూడా ఎవరితో సమానం అని చెప్పింది? మీరు చెప్పరు, మీకు ధైర్యం లేదు, మీకు ధైర్యం లేదు. నసంపుకుడు అని చెప్పింది. ఎందుకో తెలుసా? ఎలా అవుతాడో తెలుసా నసంపకుడు? ఇవాళ కోట్లు సంపాదించారు, రోగం వచ్చింది, హాస్పిటల్లో పడ్డారు. వాళ్ళ విద్య నుండి కూడా మా అమ్మ తల్లి వచ్చింది, డాక్టర్ అమ్మ. డాక్టర్లు ఏమంటారు? మేము చేయగలిగినంత చేశామండి, ఇకంతా మీరు నమ్మిన దైవం వల్లనే, మీరు పట్టుకున్న ధర్మం వల్లనే ఉన్నది మీ బ్రతుకంతా అన్నది, మీ జీవనం అంతా అన్నది.
అప్పుడు మగతనంగా ఉండి కోట్లు సంపాదించావే, ఇప్పుడు ఆస్తులు నిన్ను కాపాడుతున్నాయా అంటే ఇప్పుడు ఏమైపోయావు? నసంపుకుడి అయిపోయావు. అంటే ఆడామగ కాని వాడిని నసంపుకుడు అంటారు. ఇప్పుడు నీ యొక్క రోగాన్ని తగ్గించుకోలేక నసంపుకుడు అయిపోయావు. నీ కోటి కోట్లు పనిచేయలేకపోయాయి. మగతనం మగతనం అని మగాడు మగాడని సంపాదించావు. సంపాదించద్దని చెప్పలే శాస్త్రం, సంపాదించు. దానితో పాటుగా బ్రహ్మముహూర్తంలో సంపాదించే సమయం అది. ఉదయం 4 గంటలకు లేవడం సంపాదించే సమయం అది కాదు కదా. ఆ సమయంలో మగాడన్నవాడు లేవాలి, చిన్నగా స్నానం ఆచరించి ఇంటి యందు దీపం పెట్టాలి. శాస్త్రము యజమానిని దీపం పెట్టు అన్నది. మీరేమన్నారు? అయ్యా ఇంటికి దీపం ఇల్లాలన్నారు కదా, మరి ఇల్లాలి కదా పెట్టే దీపం అన్నారు కదా. ఇంటికి దీపం ఇల్లాలే, కానీ ఏ దీపాన్ని వెలిగిస్తుందా ఇల్లాలు? ఏ దీపాన్ని వెలిగిస్తుంది మీరే చెప్పాలి.
సంతానం అనే దీపాన్ని.
వంశం అనే దీపాన్ని వెలిగించడానికి వస్తుంది ఇల్లాలు. వంశాన్ని వెలిగిస్తుంది ఆ ఇంటికి వచ్చే ఇల్లాలు. కానీ ఆ వంశాన్ని, ఆ ఇల్లాలను పుణ్యపథంలో నడిపించేవాడు ఇంటి యజమాని. ఇంటి యజమాని దీపారాధన చేస్తే పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం ఆ భార్య బిడ్డలకు వెళ్ళిపోతుంది. ఆ ఇల్లు పచ్చగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా ధర్మమే. అది చెయ్యకుండా నువ్వు కోట్లు సంపాదించినా నీకు రోగం వచ్చినాడు నసంపుకుడివే అని నిరూపించిపోతుంది అది. అదే నీవు ఇలా చేసావనుకో, నీకు రోగం వచ్చినాడు, హాస్పిటల్లో డాక్టర్లు చెప్పారు ఇతడు బ్రతకడు, తెల్లవారదాకా బ్రతికితే మహా అదృష్టవంతుడు. అయ్యా మనం కాళ్ళు మొక్కాం, దండం పెట్టాం, కోటి కోట్లు సంపాదించాడయ్యా ఆయన, ఇదిగోండి కోటి కోట్లని డాక్టర్ ముందు పోసాం. అమ్మా నేనేం చేయలేను, ఇంకో గంట బతికితే నాకు కష్టం అని వాళ్ళు వెళ్ళిపోయారు డాక్టర్. తెల్లవారింది, ఆరోగ్యంగా బెడ్ నుంచి లేచి కూర్చున్నాడు. వచ్చిన డాక్టర్లు వచ్చి ఆశ్చర్యపోయారు, ఇదేం మాయ, ఎలా బ్రతికాడు ఇప్పుడు అని అడిగారు. మగాడు కాబట్టి బ్రతికాడు. ఏ మగాడు? బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేశాడు కాబట్టి మగాడు. మగాడంటే అర్థం ఏంటంటే శక్తి, శక్తివంతుడు అని అర్థం. మగాడు అనగానే మగాళ్ళందరూ తప్పట్టుకోకుండా దయచేసి, నేను మగాడిని కదా. శక్తి, వీర్యవాన్, తేజస్సు. ఆ తేజస్సు మనలో ఉంటే ఎప్పుడుంటుంది, ఎందుకుంటుంది? ఆ శక్తి మనలో ఉండాలంటే, ఆ తేజస్సు మనలో ఉండాలంటే ఏం చేయాలి? అంతేనా? పరమేశ్వరునికి ఇంతే గొప్పగా చెప్పాలనా?
ఆదివారం మత్తు పదార్థం, మాంసాహారాలు విసర్జిస్తే మన దేహంలో శక్తి ఉత్పన్నమవుతుంది, తేజస్సు ఉత్పన్నమవుతుంది. ఒక్క ఆదివారం చేస్తే సరిపోతుందా? బ్రతికున్నంత కాలం విసర్జించాలి అని అనుకున్నామా లేదా? అనుకుంటే జై శ్రీరామ్ అనండి, లేకపోతే లేదు.
జై శ్రీరామ్.
అనుకోలేదు మీరందరూ.
జై శ్రీరామ్.
లేదు మీరందరూ.
జై శ్రీరామ్.
వినబడ్డది కైలాసంలో ఉన్న పరమేశ్వరుడు. అంత గొప్పగా చెబుతూ అంటాడు, అలా జీవించండి బ్రతికినంత కాలం. పరమ పవిత్రమైనటువంటి ఆదివారం మాంసాహారాలు, మత్తు పదార్థాలు తినకుండా జీవించండి. ఇంకేం చెప్పింది? పిల్లలందరూ కూడా.